హాయ్ ఫ్రెండ్స్, హిందూ ధర్మ సంస్కృతిలో పరమేశ్వరునికి లింగ రూపంలో భక్తులు పూజలు అందిస్తారని మనకందరికీ తెలుసు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పరమశివునికి సంబంధించిన ఎన్నో మహిమగల క్షేత్రాలు ఉన్నాయి. వాటిలో చెప్పుకోదగినవి పంచభూత లింగాలు. ఇవి 4 లింగాలు తమిళనాడులోను, ఒకటి ఆంధ్ర రాష్ట్రంలోను కలవు. ఇప్పుడు పంచభూత లింగాల్లో 5 లింగాలుగా కలవు. వాటిలో మొదటిది ఆకాశలింగము, 2 పృథ్వీలింగము, 3 అగ్నిలింగము, 4 జలలింగము, 5 వాయులింగముగా కలవు. ఈ 5 లింగమును పంచభూతాలైన గాలి, నీరు, ఆకాశం, అగ్ని, వాయువును సూచిస్తాయి. ఈ పంచభూత లింగాల్లో మొదటిది ఆకాశలింగము. దీనిని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఆకాశలింగము తమిళనాడులో చెన్నై సమీపంలోని 229 కిలోమీటర్లలో కలదు. ఇది ఆకాశంకు ప్రతీకగా ఈ లింగమును పూజలు అందుకుంటుంది. ఈ ఆలయంలో 9 గోపురాలు కలవు. 40 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఆలయంపై శైవ భక్తులు పూజిస్తుంటారు. ఈ ఆలయంలో శివుని యొక్క నటరాజ స్వరూపంగా ఉంటుంది. ఈ ఆలయంలో చంద్రమౌళీశ్వరం స్వామి స్ఫటికలింగ రూపంలో ఇక్కడ దర్శనమిస్తాడు. ఇక్కడ శూన్య రూపంలో ఒక గోడ వలె మనకు ఈ ఆకాశలింగము దర్శనమిస్తుంది. ఇక రెండవ లింగమైన పృథ్వీలింగము గురించి తెలుసుకుందాం. ఇది కూడా తమిళనాడులోనే కలదు. ఇది కంచి సమీపంలో ఏకాంబరేశ్వర ఆలయంగా ఉంటుంది. పృథ్వీ అనగా భూమి, భూమి రూపంలో వెలసి ఎన్నో రూపంలో పూజలు అందుకుంటూ ఉన్నాయి. ఇక మూడవది అగ్నిలింగము. ఇది కూడా తమిళనాడులోని ఉన్నది. అన్నామలై అనే పేరు గల, అనగా అరుణాచలం అనే పేరుగా పిలువబడుతుంది. అరుణ అనగా కొండ, కొండ ఒక పెద్ద కొండగా లింగ రూపంలో పూజలు అందుకుంటాయి. ఇది ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క రూపంలో ఉండెను. ఒక యుగంలో బంగారంగాను, ఇంకో యుగంలో అగ్నిగాను, ఇప్పుడు ప్రస్తుతం కొండగాను ఉంది. ప్రస్తుతం ఈ కొండ చుట్టూ 14 కిలోమీటర్లు గల రోడ్డు వేసి కొండ చుట్టూ గిరి ప్రదక్షిణను కావిస్తూ ఉంటారు ఎంతోమంది భక్తులు. ఎందుకనగా వారు కోరిన కోరికలు సకాలంలో ఈ కొండ చుట్టూ తిరగడం వలన జరుగుతాయి.
ఇక ఆలయం లోపల అతిపెద్ద లింగ రూపముగా అగ్నిలింగము మనకు ఎన్నో పూజలు అందుకొని దర్శనమిస్తూ ఉంటుంది. ఇక నాలుగవ లింగమైన జలలింగము గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కూడా తమిళనాడులోనే కలదు. తిరుచి దగ్గరలో జంబుకేశ్వరం ఆలయముగాను ఉంది. పూర్వం ఇక్కడ జంబు వృక్షాలు, అదేవిధంగా అనేక ఏనుగులు ఉండేవి. ఈ అనేక ఏనుగుల చేత పూజలు అందుకున్న క్షేత్రం కూడా ఈ జంబుకేశ్వరం ఆలయంగా ఉంది. జంబుకేశ్వర లింగం నీటిలో నిమిత్తమై ఉండడం వల్ల ఈ లింగం నుండి నీరు ఊరుతూ ఉంటుంది. ఈ లింగంపై జారిన నీటికి తరువాత ఒక వస్త్రాన్ని ఉంచుతారు. అది కాసేపటికే ఆ వస్త్రం తడిగా అయ్యి ఆ నీటిని అక్కడ పూజారులు పిండి దాన్ని భక్తులకు చూపిస్తారు. ఇక నాలుగవదైన వాయులింగము, ఇది ఆంధ్రాలోని తిరుపతికి 44 కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తి అనే క్షేత్రంలో స్వర్ణముఖి ఒడ్డున నిర్మించబడి ఉంది. ఈ వాయులింగముకు ప్రాణము లింగముగా అనేక మంది భావిస్తారు. పూర్వము సాలెపురుగు, ఏనుగు, పాము ఇవి మూడు నిరంతరం శివుని పరమశివునికి పూజలు అందిస్తూ ఉండేవి. కొన్ని తర్వాత కొంతకాలం తర్వాత ఈ మూడిటికి పరమశివుడు మోక్షాన్ని కలిగించాడు. అందువలనే ఈ మూడింటిని గల పేర్లతోనే శ్రీ అనగా సాలె, కాళ అనగా పాము, హస్తి అనగా ఏనుగు, ఈ మూడింటి నామమే మనకు శ్రీకాళహస్తి పేరుగా వెలసి ఉన్నది. ఈ క్షేత్రంలో మరొక ప్రత్యేకమైన లింగ నిజస్వరూపం ఉంది. ఈ స్వామి వారి లింగాన్ని వైపులో ఉన్న అన్ని ద్వీపాలు నిటారుగా ఎగులుతూ ఉంటాయి. కానీ ఒక ద్వీపం మాత్రం అటు ఇటు కదులుతూ ఉంటుంది. అనగా ఇక్కడ పరమశివుడు ఉచ్ఛ్వాస నిశ్వాస దిశలో ఉన్నాడని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. అదేవిధంగా ఇక్కడ మహాభారతంలోని అర్జునుడైన ఆయనకు కన్నప్పగా జన్మిస్తాడు. కన్నప్పకు మోక్షాన్ని కలిగించిన మహాదేవుడు శివుడు కొండపై తన భక్తుడైన కన్నప్పను కొండ క్రింద తాను వెలసి ఉంటాడు. ఈ విధంగా ఈ పంచభూత లింగాల గురించి మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. Please do subscribe, share and like.